Hello family, welcome to Telugu Tea Talks. నేను మీ కుసుమ్ గంజిని. మీరందరూ ఇల్లు కట్టించుకుంటున్నట్లయితే ఒక paint రీప్లేస్ ఏదో కొత్త మెటీరియల్ ఒకటి ప్రోడక్ట్ వచ్చిందని మార్కెట్లో మీరు వెతుకుతుంటే ఇది చూస్తున్నారు కదా, ఇది మార్బుల్ లాగా ఉంది కదా మీరు, కానీ కాదండి. మీకు దీని గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి, మీకు క్లియర్ డీటెయిల్స్ అన్ని ఇస్తాను. నేను వచ్చేసి బిజినెస్ బెంచ్ ఇక్కడ ఉన్నాను ఈ కంపెనీలో, అండ్ సింధు ఎంటర్ప్రైజెస్ చూస్తున్నారు కదా, నాతో పాటు రాధాకృష్ణ సార్ ఉన్నారు. క్లియర్గా మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉన్నారు. అండ్ కొత్తగా ఇల్లు కట్టించుకుంటున్నా లేదా ప్లానింగ్లో ఉండి పెయింట్స్ విషయంలో ఇబ్బంది పడుతూ కొద్దిగా ఏదన్నా కొత్తది ఏదన్నా ఉందా అని వెతుకుతున్న వారికి ఈ వీడియో చాలా హెల్ప్ అవబోతుంది. సో సార్ హలో, ఎలా ఉన్నారు సార్?
బాగున్నాం సార్.
సార్ నమస్కారం. మీరు మా ఆడియన్స్ కోసం ఫస్ట్ థింగ్ చెప్పాల్సింది, ఆ బాటిల్స్లో ఉన్న వాటర్ ఏంటి, ఇటు పక్క ఇది మెరుస్తున్న థింగ్ ఏంటి?
నమస్కారం అండి. ఫస్ట్ బాటిల్ చెప్తానండి.
ఎస్,
మేము మార్కెట్లో సక్సెస్ అయ్యామంటే ఈ బాటిల్స్ సార్, ఓన్లీ కూడా బాటిల్స్ చెప్తాను sir.
okay
ఇది వాటర్లో పెట్టాం సార్, ఈ డెమో.
ఓకే
లాస్ట్ 3 years మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టాము ఇది.
ఓకే
ఇది బిజినెస్ బెంచ్ కంపెనీ ప్రోడక్ట్స్ అండి. వాళ్ళ గొప్పతనము, వాళ్ళ క్వాలిటీ ఇలా ఉంటుంది అని చూపించడానికి.
okay.
ప్లస్ మెయిన్గా వాటర్లో పెట్టడానికి రీజన్ ఏంటి సార్, ఎక్కువ సార్ ప్రతి ఇంట్లో స్వీపేజ్ ఎక్కువగా వస్తున్నాయి. వాళ్ళ స్వీపేజ్ రావడం, పుట్టి ఊడిపోతుంది, మాటి మాటి పెయింటింగ్ వెళ్తున్నారు.
అవును, కరెక్ట్.
అటువంటి దానికి మార్గం లేదు ఎక్కడ కూడా.
ఓకే
కాబట్టి మేము సెర్చ్ చేస్తున్నప్పుడు మార్కెట్ అంటే ఒక కొత్త ప్రోడక్ట్, ఇన్నోవేటివ్ ప్రోడక్ట్ ఉంది, బిజినెస్ బెంచ్ ఉంది, మంచి క్వాలిటీ ఉందండి.
okay
మా హెడ్ ఆఫీస్ వచ్చరికి కరూరులో తమిళనాడులో ఉంటుందండి.
ఓకే
వాళ్ళని తెలంగాణ మహారాష్ట్ర మొత్తం మేము డిస్ట్రిబ్యూట్ తీసుకుని ఇక్కడ మార్కెట్ చేస్తున్నాము.
ఓకే
3 yearsలో అనేక ఇల్లు చేసాం, అనేక ప్రాజెక్ట్ చేసాం, మంచి మంచి ఫీడ్బ్యాక్, మంచి సక్సెస్ జోన్లో ఉన్నాం మేము. ఇప్పుడు అనేక కంపెనీ మాకు రివార్డ్స్, అవార్డ్స్ వచ్చాయి సార్.
okay
ఇవి మా అన్ని కూడా అవార్డ్స్ సార్ కంపెనీ 3 yearsలో వచ్చినాయి ఇవన్నీ కూడా.
okay
plus main success కావడం ఈ బాటిల్ సార్, ఈ బాటిల్ ప్లస్ ఈ బిజినెస్ బెంచ్ ఇచ్చిన గ్లూ అండి.
ఓకే ఓకే
ఎంత వాటర్ వచ్చినా సరే, వాల్ స్వీప్ అయినా సరే, వాటర్ లీక్ అవుతుంది సరే, కానీ మీ గ్లూ పెట్టి అంటిస్తే కనుక ఎక్కడ కూడా మీకు ఇది కాదండి. ఇది 2 బాటిల్స్ ఉంటుంది సార్. ఈ 2 బాటిల్స్ ఇవి కూడా,
ఓకే.
ఈ 2 బాటిల్స్ ఇది చూడండి మీరు, దీంట్లో 2 సైడ్ షీట్లు అంటించి పెట్టారు 3 years.
అవును. Okay
ఈ బాటిల్ మీద డేటు ఇది అలాగే వాటర్లో ఉంటుంది. ఎప్పుడే ప్రతి కస్టమర్ ఇది చూస్తాడు వచ్చి, ప్రతి వీటిలో ఇదే ఉంటుంది మాకు.
ఓకే ఓకే,
మెయిన్గా మా హార్ట్ ఈ రెండేనండి ఇక్కడ కూడా.
అది అర్థమైంది సార్.
అదే
ఈసారి మన ఆడియన్స్కి ఏమన్నా ఆఫర్ పెట్టారా లేదా, అంటే వాళ్ళు వెయిట్ చేస్తుంటారు కదా సింధు ఎంటర్ప్రైజెస్ నుంచి ఏమన్నా ఉన్నాయా మనకి అనేసి. సో మా ఆడియన్స్ని చూస్తూ ఫస్ట్ అడ్రస్ చెప్పండి, ఇప్పుడు నేను ఎక్కడున్నాను ఏంటి అనేది మీ నోట్ తోటే. అట్ the same time మాకు ఆఫర్ గురించి కూడా ఏదైనా ఉంటే చెప్పండి.
తప్పకుండా చెప్తాను సార్. ఇది వచ్చేసరికి Alwyn colony, Miyapur Alwyn colony X road ఉంటుంది సార్. ఓల్డ్ కోర్టు పక్కన ఉన్నది, ఇంద్రారెడ్డి ఆల్విన్ కాలనీ అంటారు దీన్ని.
ఓకే ఓకే,
మేము గూగుల్ మ్యాప్లో కూడా ఇస్తాను, మ్యాప్ ఇస్తాను. లేకపోతే తెలంగాణ పాలిగ్రానైట్ షీట్స్ కొట్టినా కూడా గూగుల్ మ్యాప్లో ఇది వచ్చేస్తుందండి.
వచ్చేస్తుంది. ఓకే,
ప్లస్ కస్టమర్ ఆఫర్ అడిగారు మీరు. ఇప్పుడు ఎక్కువ మా ప్రోడక్ట్ అందరూ మహిళలు ఎక్కువ లైక్ చేస్తారు. మహిళలు ముందు ఆఫర్ కోసం చూస్తుంటారు.
అవును.
ఇప్పుడు ఆషాఢము, శ్రావణము ఎలా ఆఫర్స్ పెడితే అలాగే వస్తారు. మేము లాస్ట్ May 1 తారీఖు నుంచి పెట్టాము సార్. దసరా వరకు ఎవరైతే మా దగ్గర పర్చేజ్ చేస్తారో వాళ్ళందరూ కూడా గిఫ్ట్ కూపన్ దీనిలో పెడతాము.
సపోజ్ మీరు ఒక 4 lakhs bill అయింది ఒకసారి మీ ఇంట్లో, దాంట్లో 50% క్యాష్ బ్యాక్ చేస్తాను.
ఓకే ఓకే
సపోజ్ 1 lakh అయింది సార్, 50% క్యాష్ బ్యాక్ చేస్తాను, 50,000.
ఓకే. సో ఇంత ఉంటుందా? అబోవ్ 1 lakh చేయాలా?
ఎంత సరే 10 లక్షల బిల్ చేస్తే కూడా ఒకవేళ డ్రాలో అదృష్టం వాళ్ళు వచ్చారు, 5 lakhs cash back అయిపోతుంది వాళ్ళు కూడా.
ఓకే
వాళ్ళు చేసిన బిల్లో 50% క్యాష్ బ్యాక్ చేస్తాము.
ఓకే ఓకే ఓకే.
అంటే ఇయర్లీ 2 టైమ్స్ చేస్తాం దీన్ని. ఇది దసరా కూడా చేస్తాము, నెక్స్ట్ సంక్రాంతి చేస్తాం సార్.
సరే, నేను ఒకరికైనా సార్, లేకపోతే ఎంతమంది బిల్ చేసిన వేసిన వాళ్ళకి అది?
ప్రస్తుతానికైతే ఒకటికే ఇవ్వగలుగుతాం సార్. నెక్స్ట్ టైం ఏమైనా చూద్దాం మీరు చెప్పినట్టు కనుక.
ఓకే. సో వీలైనంత మంది ఎక్కువ బిల్ చేయడానికి ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ ఇల్లు కట్టించుకుంటుండొచ్చు, లేదా ఎవరైనా సరే అందరు కలిసి ఒక పేరు రాయండి, నీట్గా బిల్ ఎక్కువ చేసి సో బెనిఫిట్ పొందొచ్చు. సార్, మాకు నెక్స్ట్ ప్రోడక్ట్స్ ఏంటో చెప్పండి సార్.
మరి దాదాపు రైట్ now ఈరోజు 8 ప్రొడక్ట్స్. ఫస్ట్ వన్ ఒక పాలిగ్రానైట్ షీట్ ఒకటి లాంచ్ చేసినారు. పాలిగ్రానైట్ షీట్ అంటే ఇలా ఉంటుంది.
Okay ఓకే.
ఇది పాలిగ్రానైట్ షీట్. దీని 8x4 size వస్తుందండి ఇది మొత్తం. ఇది కూడా దీని లైఫ్ 30 years, కంపెనీ వారంటీ వచ్చేసరికి 15 years ఉంటుంది ఇది.
30 years ఉంటుంది. ఓకే.
అది మేము ఎక్కడ కలర్ షేడ్ అయినా సరే ఫిక్సింగ్ ఊడిపోయినా అన్నీ మేమే రెస్పాన్సిబుల్. మళ్ళీ ఫ్రీగా రీఇన్స్టాల్ చేస్తాం ఒకవేళ ఊడిపోతే.
ఊడిపోతే.
ఈ 3 years single complaint కూడా రాలేదు సార్ నాకు ఎక్కడ కూడా.
ఓకే
కాబట్టి మేము మార్కెట్లో సక్సెస్ అయ్యాము. క్వాలిటీ చాలామంది మార్కెట్లో యూపీవీసీ మాది బీవీసీ మాది పాలిగ్రానైట్. పాలిగ్రానైట్ మా ట్రేడ్ మార్క్ అండి.
ఓకే
మా బిజినెస్ బెంచ్ కంపెనీలో ట్రేడ్ మార్క్ అది. పాలిగ్రానైట్ షీట్ కాదు ఇది, యూవీ షీట్స్ అంటారు వీటిని.
ఓకే ఓకే.
ఇది స్టిక్కర్ మాది పాలిగ్రానైట్ స్టిక్కరింగ్ వచ్చేస్తుంది, అదే మా పాలిగ్రానైట్ షీట్, మా బిజినెస్ బెంచ్ కంపెనీది.
సార్, ఇది వేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటో కొద్దిగా ఆడియన్స్ని చూస్తూ చెప్పండి.
తప్పకుండా సార్, చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఇది. ఎక్కడైతే మాటి మాటికి పెయింట్ అక్కర్లేదు, ప్రతి ఇంట్లో 6 నెలలకు సంవత్సరానికి ఒక ఫంక్షన్ అయితే పెయింట్ వేయాల్సి వస్తుంది. పెయింట్లో అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. మరి పెయింట్లో క్వాలిటీ తగ్గిపోయినాయి, ఎందుకంటే రేటు తగ్గడం వల్ల క్వాలిటీ తగ్గడం వల్ల అంటే మాటి మాటికి పెయింట్ వేయాల్సి వస్తుంది.
ఓకే. అవును. ఓకే.
సపోజ్ టెనెంట్ ఉన్నాడు, ఖాళీ చేయాలి మళ్ళీ పెయింట్ వేయాలి, లేదా చిన్న ఫంక్షన్ మళ్ళీ వేయాలి.
అవును.
స్వీపేజీ ప్రతి ఇంట్లో స్వీపేజ్ సార్, క్రాక్స్ వస్తున్నాయి, అతన్ని ఎవడు అవాయిడ్ చేయలేడు.
ఓకే. అవును అవును.
కాబట్టి మన షీట్ వేయడం అంటే క్రాక్స్ కనిపించవు. లోపలికి స్వీపేజ్ అయినా సరే ఆఫ్టర్ సమ్మర్ తర్వాత ఎప్పుడైతే డ్రై అవుతుందో డ్రై అయిపోతుంది ఆటోమేటిక్గా.
ఓకే.
కానీ ఈలో మనకు పుట్టి ఊడిపోతుంది, పెయింట్ పోతుంది, మళ్ళీ పెయింట్ వేయాల్సి వస్తుంది.
అవును.
దీనికైతే అక్కర్లేదండి.
ఓకే. ఇది ఎవరెవరికి సజెస్ట్ చేస్తారు మీరు?
ఎక్కువ సార్ రెసిడెన్షియల్ పీపుల్ ఎక్కువ వేయించుకున్నారు సార్. పెయింట్ మాటి మాటికి పెయింట్ వేసుకుని ఎక్కువ రెసిడెన్షియల్ పీపుల్ వేయించుకున్నారు.
ఓకే
ప్లస్ ఫ్లోర్ తప్ప దీన్ని ఎక్కడైనా వాడచ్చు.
ఓకే.
కమర్షియల్ బిల్డింగ్ కానీ, హాస్పిటల్స్ కానీ, క్లబ్స్ కానీ, బ్యాంక్స్ కానివ్వండి, ఇళ్లలో కానీ ఎక్కడైనా కూడా వాడచ్చు దీన్ని.
దీన్ని అయితే సో కొత్తగా కట్టించుకునే వాళ్ళకి లేదా పాత ఇల్లు మార్పించుకోవాలనుకునే వాళ్ళు ఇది చేసుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ మంచి క్వశ్చన్ అడిగారండి. పాత ఇళ్ళకి ఎక్కువ మంది మేము వేసామండి. ఎందుకంటే మాటి మాటికి పెయింట్లు ఇబ్బంది పడి, క్రాకులు ఇబ్బంది పడి, స్వీపీలు ఇబ్బంది పడి చాలా సఫర్ అవుతున్నారు. మేము కొన్ని ఇళ్ళు చూస్తుంటే చాలా అందంగా ఉన్న ఇళ్ళు, కబోర్డ్స్ కానివ్వండి, లేకపోతే ఫర్నిచర్ కానివ్వండి, కమోడ్స్ కానీ చూసి చాలా బాగున్నాయి.
ఓకే
కానీ వాల్స్ చూస్తే చాలా దరిద్రంగా తయారైపోయినాయి స్వీపేజ్ రావడం వల్ల.
ఓకే. ఆహా.
అలాంటి ఇళ్ళకి చేసాము, చాలా అద్భుతంగా ఉంది సార్. మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది, మంచి రెస్పాన్స్ ఉంది బాగా. లేడీస్ అందరూ హ్యాపీ ఇళ్లలో కూడా మాకు బాగా.
సార్, ఇవి చూస్తే కొద్దిగా ఎక్స్పెన్సివ్ లాగా అనిపిస్తున్నాయి. మిడిల్ క్లాస్ మ్యాన్ కూడా పెట్టుకోగలడా లేదా, ఎలా అనేది ప్రైసింగ్ అనేది ఎలా ఉంటుంది?
ఏం ఎక్స్పెన్సివ్ కాదు సార్. ఎందుకంటే ఒక డబుల్ బెడ్రూమ్ చేస్తే 2 నుంచి 2.5 lakhs complete అయిపోతుంది మొత్తం. అప్ చెప్తాము, మీకు పెయింటర్ ఇంట్లోకి వచ్చే పని లేకుండా ఉంటుంది.
ఓకే ఓకే
ప్రతి వాల్స్ మొత్తం కవర్ అయిపోతుంది 2 to 2.5 lakhsలో.
ఓకే.
కానీ మీరు ఎంత మంచి పెయింట్ వేసి ఈ కాస్ట్ కానీ తక్కువ పెట్టినా ఎక్కువ పెట్టినా ఈ కాస్ట్ లేదు సార్, ఈ లుక్ అయితే తేలేరు.
ఈ మంచి కరెక్ట్.
ఈ మెయింటెనెన్స్ తేలేరు, ఈ లైఫ్ తేలేరు దీన్ని.
అండ్ ఎన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర ప్రోడక్ట్స్ అనేవి?
మేము స్టార్టింగ్ 18 మోడల్స్ లాంచ్ చేసారు, ఇవాళ 70 మోడల్స్ వచ్చినాయి సార్ మా దగ్గరికి.
ఓకే, సో మాకు నచ్చిన కలర్ కానీ మాకు నచ్చినవి అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు.
దాదాపు ఏ కలర్ మీరు చూసుకోండి, ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అది.
Okay okay okay,
చాయిస్ మీకే ఇస్తాము, 90% కలర్ చాయిస్ మీకే ఇస్తాము.
wonderful.
పొరపాటు మీరు సెలెక్ట్ చేయలేకపోతే, మీరు చేసింది అక్కడ బాగాలేకపోతే మా మార్కెట్ ఎగ్జిక్యూటివ్ ఉంటుంది, దీన్ని చేంజ్ చేస్తారు, సైజ్ చేస్తారు.
సజెస్ట్ చేస్తారు. వండర్ఫుల్. మీకు అర్థమైంది కదా, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా సరే వాళ్ళు క్లియర్గా కంపెనీ నుంచి వస్తారు.
అలా ఇల్లు చాలా చెప్తుంది
అండ్ సార్ ఎస్టిమేషన్ ఏమన్నా వేసి ఇవ్వగలరా? ఒకవేళ కాల్ చేశారు, కొత్తగా ఇల్లు కట్టించుకున్నారు, వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మీకు కాల్ చేస్తే మీరు ఎస్టిమేషన్ ఇవ్వడం కానీ, లేకపోతే మీ పర్సన్ అక్కడ ఇంటికి పోవడం కానీ, అది ఓన్లీ హైదరాబాద్కే ఉందా లేకపోతే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా వెళ్ళొచ్చా ఏంటో చెప్తా, లేదా ఇక్కడికే రావాలా అనేది కొద్దిగా డౌట్స్ అన్ని క్లారిఫై చేయండి సార్.
మేము చూడడం తెలంగాణకి మహారాష్ట్ర రెండు స్టేట్లు మేము డిస్ట్రిబ్యూటర్స్ అండి. ఆల్ over Telangana కానీ మహారాష్ట్ర మొత్తం జిల్లాల ప్రతి డీలర్స్ ఉన్నారు.
Okay okay ఓకే
వాళ్ళు డీలర్స్ చేస్తారు. ఒక డీలర్ దగ్గర స్టాక్స్ అవైలబుల్ ఉంటే మేము డైరెక్ట్ మేము చేస్తాము. రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్ కూడా డైరెక్ట్ మేమే చేస్తారు రిటైల్ వర్క్ కూడా.
ఓకే
కస్టమర్ కాల్ చేస్తే కనుక ఎస్టిమేట్కి వెళ్ళొచ్చు సార్, మేము వెళ్ళడానికి ఇబ్బంది లేదు. కానీ కస్టమర్ మేము కోరుకునేది ఏంటంటే షోరూమ్కి రండి, నన్ను నమ్మొద్దు, వీడియోస్లో మోసం చేశారు అనుకోవచ్చు.
ఓకే, కరెక్ట్.
మీరు లైవ్ చూడండి, నా ప్రోడక్ట్ చూడండి, నా సర్వీస్ చూడండి, నచ్చితే కనుక మేము వచ్చేసి మీ దగ్గర మెజర్మెంట్ ఇచ్చి ఎస్టిమేట్ చేస్తాం.
Okay okay
ఒకవేళ ఇన్ కేసు అవి ఎవరైనా రాలేని పరిస్థితి ఉంటే సార్ వాళ్ళకి మేము కంపల్సరీ మా ఎగ్జిక్యూటివ్ అటెండ్ చేస్తాడు, వాళ్ళకి చేస్తారు.
okay,
కానీ వీడియో కాల్ చూపిస్తారు, లేకపోతే శాంపిల్ ఏదైనా చూపిస్తారు.
పర్ఫెక్ట్.
కానీ 90% ఛాయిస్ మాత్రం షోరూమ్ రమ్మని కోరుకుంటాను నేను కూడా.
అర్థమైంది కదా మీ అందరికీ. నేనేమంటున్నానంటే మనం లైఫ్ టైంలో ఒకేసారి ఇల్లు కట్టుకుంటాం, పెళ్లి చేసుకుంటాము. అలాంటప్పుడు మీరు కూడా ఏదైనా సరే దగ్గరగా వచ్చి నీట్గా చూసుకొని, ఎందుకంటే వీళ్ళు ఇంత పెద్ద షోరూమ్ పెట్టే ఉన్నారు కాబట్టి ప్రతి వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని మనకి ఎలా ఉంది ఏంటో ఎక్స్పీరియన్స్, మీరు నాలాగే ఎక్స్పీరియన్స్ అవితే అండ్ ఇక్కడ మంచిగా మీకు సర్వీస్ చేయడానికి కానీ సార్ మీరు అవైలబుల్ ఉంటారు, ఒకవేళ మీ స్టాఫ్ అయినా ఉంటుంది కాబట్టి ప్రతి డౌట్ క్లారిఫై చేసుకోండి. తర్వాత మీరు మీ ఇంటికి ఏంటి అనేది మీరు చూసుకొని అవి అనేది ఆర్డర్ చేసుకోండి. చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, నన్ను నమ్మండి. నేను ఇక్కడ డైరెక్ట్గా వచ్చున్నాను. సార్ మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడైనా ఉన్నాయా?
ప్రస్తుతం మా బ్రాంచ్ ఇప్పుడు ఇక్కడ మియాపూర్లో ఉంటుంది సార్, కొండాపురం మా బ్రాంచ్ ఉంది.
ఓకే
నెక్స్ట్ రాబోయేలో నాగోలు ఒకటి కొంపల్లి కూడా ప్లాన్ చేస్తున్నాము, అది త్వరలో అక్కడ ఓపెన్ చేస్తాము.
ఓకే ఓకే
ప్లస్ జిల్లాలు కూడా డీలర్స్ ఉన్నారండి, కొన్ని జిల్లాలు యాక్టివ్ ఉన్నాయి, కొన్ని జిల్లాలు సరిపోవట్లేదు. కాబట్టి ఎవరైనా బిజినెస్ చేయాలన్న ఆపర్చునిటీ కూడా మేము ఇస్తున్నాము.
ఓకే
5 lakhs investment చేస్తే కనుక డిస్ట్రిక్ట్ డీలర్షిప్ ఇస్తానండి.
ఓకే,
అక్కడ వాళ్ళ బిజినెస్ చేసుకోవచ్చు, హ్యాపీగా చేసుకోవచ్చు.
సూపర్.
వాళ్ళకి మా నుంచి గైడెన్స్ కానీ మా సపోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే, అవును.
మంచి ప్రోడక్ట్ బిజినెస్ బెంచ్ కంపెనీలో ఒక డీలర్షిప్ రావడం, డిస్ట్రిబ్యూటర్షిప్ రావడం చాలా అదృష్టం అండి.
ఓకే
ఎందుకంటే ఒక మార్కెట్లో ఒక ఇంత పెద్ద కంపెనీ ఏది లేదు ఇంటీరియర్ ప్రోడక్ట్లో. ఆల్ ఓవర్ ఇండియాలో మా బ్రాంచెస్ ఉన్నాయి కంపెనీలో, 20 రాష్ట్రాలు ఉన్నాయి, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క షోరూమ్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
సరిపోవట్లేదు, ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నాము, ప్రోడక్ట్స్ పెరుగుతున్నాయి. ఇప్పుడు 8 ప్రోడక్ట్స్ చెప్పాను కదా సార్, ఇంకా రాబోయే ఇంకా చాలా ప్రోడక్ట్స్ లాంచ్ అయిపోతుంది కంపెనీ కూడా.
అండ్ సార్ ఎవరైనా నాకు ఒకటే డౌట్, ఇంకా మీకు కొన్ని ప్రోడక్ట్స్ చూపిస్తాను, ఇది మీ తరపు నుంచే నేను అడుగుతున్నాను సార్. ఇప్పుడు చాలామంది ఇది కొత్తది కాబట్టి ఇది ట్రై చేయొచ్చా వద్దా అనుకునే వాళ్ళకి ఇది దీని ఫ్యూచర్ ఎంత ఉండబోతుంది అంటే, ఇది ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేదా ఇది అబ్రాడ్లో ఉండుందా ఆల్రెడీ, లేదా మన ఇండియన్స్ ఇదేంటి కొత్తగా ఉంది ఏంటి అనుకుంటుంటారు కదా, వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటి మీరు?
ఇది కొత్తగా రాదు సార్, మేము వచ్చి 3 years company sir. మా కంపెనీ అయితే 6 years launch చేసి కూడా కాబట్టి మెయిన్గా product quality sir.
Okay okay okay
Local manufacture చాలామంది ఉన్నారు. మీరు market దొరుకుతుంది అడిగారు, దొరుకుతుంది సార్, అవైలబుల్ ఉన్నాయి. పంజాబ్, గుజరాత్, హర్యానా, ఢిల్లీ వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ మెటీరియల్ వేరు, మా మెటీరియల్ వేరు, వాళ్ళ quality వేరు, మా క్వాలిటీ వేరు, వాళ్ళ సర్వీస్ వేరు, మా సర్వీస్ వేరు.
okay okay okay
మేము మార్కెట్లో success only business base success కావడం కారణం కూడా company brand name plus మా సర్వీస్ ప్లస్ quality.
okay okay Right,
అందుకని మేము సక్సెస్. ఎన్నో కంపెనీలు వచ్చినాయి, మూసారు, వెళ్ళిపోయారు, వచ్చారు, వెళ్ళిపోయారు. కానీ మేము 18th launch చేసి ఇవాళ 70 మోడల్స్ తీసుకెళ్ళాము. సింగిల్ ప్రోడక్ట్స్ ఇవాళ 8 ప్రోడక్ట్స్కి వచ్చాము. ఇంకా రాబోయే ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నాం కూడా.
wonderful.
అంటే మార్కెట్ బాగా ఉంది, కస్టమర్లు ఆదరించారు మమ్మల్ని, కాబట్టి మేము డెవలప్ అవ్వగలిగాం.
అవును. సో మీకు అర్థమైపోయింది కదా, ఈజీగా ఉంది. ఇక్కడ మీరు చూడండి, ఫస్ట్ థింగ్ పెయింటింగ్ అనుకోండి, కిందంతా బండ్లు పాడవుతుంటాయి, అది అంటారు ఇది అంటారు, ఆ కెమికల్ వాసనలు వస్తుంటాయి. దీనన్నిటికంటే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. అండ్ 30 years అనేది కామన్గా కంపెనీ 15 years ఇస్తుంది, అండ్ 30 years అనేది మీరు ఉంటుంది.
life
అండ్ ఇవన్నీ ఫైర్ రెసిస్టెంట్ ఉంటాయా సార్ ఇవి?
ఫైర్ రెసిస్టెంట్ ఉన్నాయండి, వాటర్ ప్రూఫ్, ఫైర్ resistant ఉంటుంది, ప్లస్ టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, ప్లస్ వెదర్ ప్రూఫ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి సార్ దాంట్లో
ఓకే ఓకే. నేను ఇవన్నీ ఫస్టే చెప్పొచ్చు మీకు, ఫస్ట్ వాటర్ రెసిస్టెంట్ ఇవన్నీ చెప్పొచ్చు, బట్ ఇవన్నీ కామన్ అనేవి నా ఉద్దేశంగా చెప్పాలనుకుంటున్నాను. అండ్ సార్ వీటి గురించి ఒకసారి క్లియర్గా మాకు ఏదన్నా ఐడియా ఇవ్వండి వీటి గురించి.
ఇస్తా సార్. నెక్స్ట్ వాల్ పేపర్ అండి.
ఓకే
ఇది వచ్చి 210 GSM wall paper అండి. బిజినెస్ బెంచ్ కంపెనీ లాంచ్ చేసిన 210 GSM అండి.
ఓకే,
మార్కెట్ దాదాపుగా 50 rupees for SFT with installation మేమే చేస్తామండి.
మీరే చేస్తారు.
ఎవరైనా పాలిగ్రానైట్ షీట్ పెట్టుకోలేడు, అది 150 పడుతుంది కదా, మాకు తక్కువ కావాలి, టెంపరీ కావాలి, తొందర కావాలి, ఈ వాల్ పేపర్కి వెళ్ళిపోతుంది.
ఓకే
ఇదా మోర్ దాన్ 100 మోడల్స్ మా దగ్గర ఉంది సార్. క్యాటలాగ్ చూసుకోవచ్చు.
ఓకే,
1 డేలో వర్క్ అయిపోతుంది. డబల్ బెడ్ మొత్తం 1 డేలో వర్క్ అయిపోతుంది.
ఇది సూపర్.
బిలో 1 ల్యాక్లో కంప్లీట్ చేయగలుగుతాం దీన్ని కూడా మేము అసలు
సో మీకు చాలా మంచిది చెప్పారు సార్ అడగడం వల్ల. చూస్తున్నారు కదా, ఒకవేళ ఇది కాదనుకుంటే ఇది కూడా ఆప్షన్ ఉంది.
ఆప్షన్
చాలామంది అందరూ డబ్బులు ఉండి కొంత కొంత ఒక 50,000 తక్కువ ఉండే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి కూడా ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. సార్ వీటి గురించి చెప్పండి, ఇదేంటి వుడ్ టెక్స్చర్ లేటెస్ట్ అని ఏదో ఉన్నాయి.
చెప్తాను.
యా,
కానీ మా షోరూమ్కి వచ్చిన తర్వాత ఎవరు కూడా పాలిగ్రానైట్ షీట్ కాకుండా వాల్ పేపర్కి వెళ్ళారు చాలా తక్కువ పర్సెంట్ సార్.
తక్కువ మంది ఉన్నారు. అదే
ఎందుకంటే దీని లుక్ వేరే, దీని లైఫ్ వేరే, దీని మెయింటెనెన్స్ వేరే కాబట్టి ఎక్కువ మంది దానికి ఇది ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి కదా సార్ అంటారు. కాబట్టి ఒకవేళ బడ్జెట్ తక్కువ కావాలంటే దీనికి వెళ్ళండి, లేకపోతే పాలిగ్రానైట్కి వెళ్ళిపోవచ్చు.
అవును. ఓకే రైట్, షూర్.
నెక్స్ట్ సీలింగ్ ప్రోడక్ట్ అండి ఇది. దీన్ని సోఫిట్ ప్యానల్స్ అంటారు వీటిని. మార్కెట్లో 2-3 కంపెనీలు ఉన్నాయి సార్, బ్రాండెడ్ కంపెనీలు. దాంట్లో మేము ఒకళ్ళు ఉన్నాము. మేము దీంట్లో మార్కెట్లో 190 నుంచి 200 rupees for SFT with fitting చేస్తాం సార్. దీని లైఫ్ కూడా 30 years life అండి, 15 years company warranty ఇస్తుంది, ప్లస్ వాటర్ ప్రూఫ్. ఇందులో అందరూ జిప్సం బోర్డులు వేసేవాళ్ళు. జిప్సం బోర్డు ఏంటంటే చెదలు పట్టడం కానీ, పైన లీక్ అవ్వడం కానీ పాడైపోతూ ఉన్నాయి, ప్లస్ లుక్ వచ్చేది కాదు. ఆటి వాడు మాటి మాటి పెయింట్, ఇది పెయింట్తో పని లేదు సార్, గ్రాండ్ లుక్ వస్తుంది. కాబట్టి మనం మా షోరూమ్ మొత్తం సీలింగ్ అంతా కూడా చేసి ఉంది చూడొచ్చు. ఈ షోరూమ్ కూడా మొత్తం సీలింగ్ సోఫిట్ ప్యానల్తో చేసింది దీన్ని. ప్లస్ దీంట్లో ఈజీ కూడా ఇన్స్టాలేషన్ ఉంటుందండి. ప్లస్ ఇంటర్లాక్ సిస్టమ్, ఇలా ఓన్లీ లాక్ చేసి తీసేసుకోవచ్చు. ప్లస్ రీయూజబుల్, దీన్ని ఎక్కడ తీసి మళ్ళీ కూడా వాడుకోవచ్చు దీన్ని. ప్లస్ దీన్ని వాటర్లో పెట్టాను నేను, దాంట్లో ఇందాక చెప్పే పైన లీక్ అవుతుంది జిప్సం బోర్డు బాధగా ఇక వాటర్లో పెట్టాను. 1 year అవుతుంది సార్, రేపు ఆగస్టు 1 year మేము ప్రోడక్ట్ లాంచ్ అయినా పెట్టాను కూడా. దీంట్లో ఏం చూడండి మీరు, ఎక్కడ చెక్కు చెదలేదు, ఇలాగే ఉంది. ప్లస్ దీంట్లో వాటర్ ఉంటుంది, ఈ బాక్స్ ఎలాగ ఉంటుంది. మేము 1 year నుంచి అనేక వీడియోలు ఇదే కనిపిస్తూ ఉంటుంది.
సో ఎక్కడ కూడా పాడవలేదు, స్కేల్ ఫామ్ అవడం, ఉబ్బటం కానీ బెండ్ అవ్వడం కానీ యాజ్ it ఈస్గా ఉంది ఇది. ఇలాగే దానిలో దీదాపు 10 మోడల్స్ కలర్స్ అయిన ద్వారా కస్టమర్ చాయిస్ చూసుకోవచ్చు. క్యాటలాగ్ ఉంటే క్యాటలాగ్ బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. దాని ప్రకారం మేమే ఇన్స్టాల్ చేసి ఇస్తాం దాన్ని కూడా. నెక్స్ట్ డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి ఇవి. ఇంతకుముందు ఇప్పుడు డబ్ల్యూపీసీ ఫ్లూటెడ్ ప్యానల్ ఇప్పుడు వుడ్లో చేసేవాళ్ళు, దాని మీద డెకో పెయింట్స్ కానీ వెనీర్ కానీ వేసేవాళ్ళు. మాటి మాటి చెదలు పట్టేసి పీకేసి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. దీనివల్ల ఏంటంటే అసలు పెయింట్ అక్కర్లేదు, డైరెక్ట్గా వచ్చేస్తుంది, ఈజీ ఫిట్టింగ్ ఉంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. దాదాపు దీంట్లో కూడా దాదాపు 20-25 మోడల్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. మార్కెట్లో బాగా చాలా టీవీ యూనిట్స్ కానీ ఎక్కువ కానీ సోఫా సెట్లు బ్యాక్ సైడ్ కానీ ఒక సీలింగ్ అని చాలా చేసాము. దీంట్లో రకరకాల కలర్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఈజీ వర్క్ అవుతుంది. దీని లైఫ్ కూడా 10 to 15 దీని లైఫ్ ఉంటుంది. ఈజీగా వర్క్ అయిపోతుంది, ఎక్కడ చెదలు పడుతుంది భయం లేదు, ధైర్యంగా ఉండొచ్చు కూడా. ఇది వుడెన్ ఫ్లోరింగ్ అండి. దాదాపు ఇది కూడా 2 years ఏమో లాంచ్ చేసేది. మాది 5th generation అండి. ఇది కూడా ఇది విత్ ఫోమ్ వస్తుంది. మాది 5G టెక్నాలజీలో విత్ ఫోమ్ వచ్చేది మాది ఒకటేనండి. ఇంతకుముందు ఇక్కడ మార్కెట్ లేవు, ఎంత ఫోమ్ సపరేట్గా చేసి ఇచ్చేసేవాళ్ళు. ఎక్కడైనా టైల్స్ పాడైపోయి మార్బుల్ పాడైపోయి దాన్ని తీసేసి మళ్ళీ వేసేవాళ్ళు. వాటి మీద డైరెక్ట్ ఇది ఇన్స్టాల్ చేసండి. అనేక ఇళ్ళు చేసాము. చాలామంది డాక్టర్ అడ్వైజ్ చేస్తున్నారు వుడెన్ ఫ్లోరింగ్ నడవండి, వుడెన్ ఫ్లోరింగ్ నడవండి అని. దాని మీద అడ్వాంటేజ్ ఎక్కువ ఏంటంటే కాళ్ళు పగలడం కానీ కాళ్ళు నొప్పులు కానీ చాలా తగ్గుతూ ఉంటాయి వీటి వల్ల. మేము వేసిన షోరూమ్ కూడా లేయింగ్ చేసిన సార్ మీకు డెమో చూపిస్తాను. షోరూమ్ చేసిన కూడా దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి. రాబోయే ఈ కలర్స్ కూడా ఇంకా ఇంక్రీజ్ చేస్తాం వీటిని కూడా. ఇది డబ్ల్యూపీ ఎక్స్టీరియర్ అనేది ఫ్లూటెడ్ ప్యాన్స్, డబ్ల్యూపీసీలో ఎక్స్టీరియర్ ఫ్లూటెడ్ ప్యాన్స్ ఉంటాయి. ఇది బయట ఎలివేషన్ కానీ ఎక్కడైనా విల్లాస్ కానీ అపార్ట్మెంట్లు కానీ ఒక పిల్లర్స్ కానీ ఎక్కడ వీటిని వేసుకోవచ్చు. దీనికి కూడా 10 years company warranty ఉంటుంది సార్. దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి కూడా. దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే ఎంతమంది ఏంటంటే ఎస్జిఎం బోర్డులో కానీ విశాఖ బోర్డులో కానీ పెయింట్ వేసేవాళ్ళు. ఇప్పుడు ఎలాంటి పెయింట్ అక్కర్లేదు, మీకు నచ్చిన కలరు నచ్చిన మోడల్ తీసుకుని ఇవి కూడా వేసుకోవచ్చు మీరు. చాలా విల్లాస్ చేసాము, చాలా అపార్ట్మెంట్ ఎలివేషన్లు మేము పెట్టినాం ఆల్రెడీ. ఇక్కడ చెదలు పడుతుంది కానీ వర్షానికి కానీ ఎండ కానీ ఎక్కడ పాడైపోవు, ఈజీగా వర్క్ అయిపోతుంది, ఈజీ ఇన్స్టాల్ అయిపోతుంది, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది మీకు ఇది కూడా. ఇది మేము కొత్తగా లాంచ్ చేసిన ప్రోడక్ట్ అండి. స్టోన్ ప్యానల్స్ అంటారు వీటిని. సేమ్ ఈ ప్యానల్ చూస్తే కనుక ఫుల్ సైజ్ మేము చూపిస్తాం, డెమో అవుతుంది. ఇది స్ట్రక్చర్ స్టోన్ స్ట్రక్చర్ వస్తుంది. 8x5 first business bench company వాడు ఒక్కడే లాంచ్ చేసిన. దాదాపుగా 10 మోడల్ దీంట్లో కూడా ఉన్నాయండి. రాబోయే కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఎక్కడ టీవీ యూనిట్స్ కానివ్వండి, కొంతమంది ఏంటంటే గ్లాస్ ఇవ్వద్దు, నాన్ గ్లాస్ కావాలి టీవీ యూనిట్ అనుకున్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు, వీటిని వేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ 3 mm thickness 8x4 sheet ఉందండి. కొత్తగా లాంచ్ చేసిన ఫుల్ షీట్లో మీకు డెమో చూపిస్తున్నాను తర్వాత మీకు ఇక్కడది. ఇది స్టోన్ కోటెడ్ రూఫింగ్ షీట్ అండి. మార్కెట్లో కొత్తగా లాంచ్ చేసాం. దాదాపు ఇది 1.5 years మేము లాంచ్ చేసి కూడా చాలా ప్రాజెక్ట్ చేసాము. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి ఎక్కువ ఉంటుంది, హీట్ తగ్గుతుంది బాగా, 10 degrees temperature బాగా తగ్గుతుంది మార్కెట్లో ఉన్న షీట్ల కంటే కూడా. ప్లస్ వర్షం పడ్డా కూడా సౌండ్ తెలియదు, దెబ్బ సౌండ్ వచ్చేది. ఎందుకు కేరళ పెంకులు వేసేవాళ్ళు ఈ స్టైల్ పెంకులు కనిపించాయి. పెంకులు ఓల్డ్ స్టైల్ అయిపోయింది కాబట్టి పెంకులు మాడిపాటికి తీయాల్సి వస్తుంది కాబట్టి ఈ స్టీల్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది stone coated steel roofing sheet అంటారు. ఇది దయచేసి యూపీవీసీ అనుకోమాకండి, ఇది స్టీల్ రూఫింగ్ షీట్. ఇది దీనిపైన స్టోన్తో కోటింగ్ వస్తుంది కాబట్టి టెంపరేచర్ తగ్గుతుంది, సౌండ్ తగ్గుతుంది. కాబట్టి ఇది కూడా మేము డెమో బయట వేసిన డెమో చూపిస్తాం మీకు వీడియోస్లో కూడా, అది కూడా మీరు చూడొచ్చు.
దీంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయండి. కస్టమర్ ఏది కావాలంటే చాయిస్ చూజ్ చేసుకోవచ్చు.
కొద్దిగా డల్గుంటే కరెంట్ పోయింది ఏమనుకోకండి, బట్ వీడియో ఆపడం మాకు ఇష్టం లేదు. సో ముందుకు వెళ్తున్నాం, మీకు షోరూమ్ మొత్తం చూపిస్తాను. లక్కీలీ కరెంట్ కూడా వచ్చింది, <laughs> don't worry. And ఇప్పుడు దాకా మీరు ప్రోడక్ట్స్ అన్ని చూపించారు సార్, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా డౌట్స్ ఉన్నాయి మాకు అనుకుంటే అడ్రస్ అయితే చాలా దగ్గర ఉంటుంది, ఆల్విన్ చౌరస్తా నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే. నేను మ్యాప్ లొకేషన్ ఇస్తాను, మీకు ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. వీడియో కాల్ కావాలంటే దూరంగా ఉండే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇప్పుడు సార్ మాకు ఒక్కసారి మీ షోరూమ్ని ఒకసారి చూపిస్తే వాళ్ళకి కూడా క్లియర్గా ఉంటుంది ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది. సో పదండి సార్.
చూపిస్తానండి.
ఫస్ట్ ఇది నేనైతే టైల్ అనుకున్నాను సార్ ఇందాక వచ్చి చూసి.
ఇది ఒపేరా గ్రీన్ మోడల్ అండి. ఇది చాలామంది ఇళ్లలో హాల్లో ఎక్కువ మటుకు ప్రిఫర్ చేయించుకునేది కూడా చాలా అంటే పీస్ఫుల్గా ఉంటుంది.
ఓకే, అవును,
ఒక గ్రీన్ షేడ్ వచ్చింది కాబట్టి.
కరెక్ట్,
ఇంతకుముందు ఇటాలియన్ మార్బుల్ దీంట్లో చూస్తే 600 SFT ఫ్లోర్కి వేసేవాళ్ళు అండి, ఇటాలియన్ మార్బుల్ దొరికేది.
అవును,
అలాంటి 150 విత్ ఫిట్టింగ్తో మేము ఇస్తున్నాం ఇది.
ఇది ఓకే 30 years ఉంటుంది.
దీని life 30 years, company warranty 15 years. Walls పీపీజ్ వచ్చినా ఏది వచ్చినా వెనకమాల ఏమి లీక్ అని ఈ షీట్ మాత్రం ఊడదండి. అందులో ఒకవేళ పొరపాటున ఊడిందనే కదా మేమే రెస్పాన్సిబుల్, మేము మళ్ళీ రీఫిట్ చేస్తాము.
ఓ వండర్ఫుల్. సో విన్నారు కదా, మీకు అర్థమైంది కదా. ఏదన్నా ప్రాబ్లం ఉంటే జస్ట్ కాల్ చేయండి. మ్యాక్సిమం రాదు సార్, ఎందుకంటే వాళ్ళు ఉన్న బిజినెస్ అలాంటిది, ఆ నమ్మకం అలాంటిది. వాళ్ళకు ఓన్ గ్లూ మీదే కదా సార్, ఓన్ మీదే కాబట్టి అండ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది.
గ్లూ మా బ్రాండ్ సార్, మా బ్రాండే.
బ్యాక్ ఏ వరీ అవ్వాల్సిన పని లేదు. జస్ట్ ఒకసారి అతుకుందంటే ఇంకా 30 ఏళ్ళు ఉండడమే, ఇంకా మాట తిరిగి ఉండదు అది. సార్ నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు పదండి సార్.
నెక్స్ట్ దీంట్లో మోడల్స్ చూపిస్తాను మీకు. ఆ మోడల్స్ని కూడా డెమో వాళ్ళ మీద అన్ని పెట్టలేం కాబట్టి కొన్ని డిస్ప్లే స్టాండ్స్ మీద చూపిస్తాను మీకు నేను.
Okay okay right. So మీకు కొన్ని మోడల్స్ చూపిస్తాము సార్. ఇవన్నీ మోడల్సే కదా అంటే?
ఇవన్నీ మోడల్స్ అండి.
ఓకే
మేము 18 మోడల్స్ లాంచ్ ఇప్పుడు 70 మోడల్స్ వచ్చి ఇవన్నీ కూడా 70 మోడల్స్ ఇక్కడ ఉంటాయి మొత్తం కూడా.
ఓకే
అన్ని వాళ్ళ మీద వేయలేం కాబట్టి మీకు స్టాండ్స్లో డిస్ప్లే చూపిస్తాను.
సూపర్.
ఇది చూడండి, ఇది గోల్డ్ షేడ్లో వచ్చేసింది. ఇది కూడా GS2 అనేది ప్లస్ 1 by 1.
So కొద్దిగా మీకోసం మీరు చూస్తున్నారు కదా, లైన్గా ఇట్లా అంటూ ఉంటాము చూడండి.
ఇవన్నీ
చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, కొన్ని గోల్డ్ ఉన్నాయి, కొన్ని బ్లాక్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ ఉన్నాయి, మీకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి. సో ఒక అంటే ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు నచ్చింది, మీ ఇంటికి కావాల్సింది, మీకు ఒకవేళ కన్ఫ్యూజన్ అనిపిస్తే వాళ్ళు సజెస్ట్ కూడా చేయడానికి రెడీగా ఉంటారు. సో టెన్షన్ పడక్కర్లేదు, ఇన్ని చూసి ఏది పెట్టుకుంటే బాగుంటుందో ఏది అనేది వరి అవ్వాల్సిన పని లేదు. వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు అన్ని సజెస్ట్ కూడా చేస్తారు.
ఎక్కువ మోడల్స్ ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది కూడా పడుతుంది సార్. లేడీస్ ఇన్ని మోడల్ ఏది సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి మ్యాక్సిమం లేడీస్ ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, మేమే గైడ్ చేస్తాము.
అవును, కరెక్ట్.
ఆ ఫర్నిచర్ బట్టి వాళ్ళ టేస్ట్ని బట్టి చేసి ఫ్లోర్ని బట్టి మేమే గైడ్ చేస్తాము.
ఓకే ఓకే
ఆ మార్కెట్ ఎగ్జిక్యూటివ్ చాలా సీనియర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయగలుగుతారండి. ఏం టెన్షన్ పడక్కర్లేదు ఏ లేడీస్ కూడా మోడల్ చూసుకునేటప్పటికి.
ఓకే. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే చాలా ఉన్నాయి మీకు కావాల్సినన్ని. నేను అన్నీ చూపించడానికి మీ టైం వేస్ట్ చేయడానికి కూడా నాకు ఇష్టం లేదు. సో ఇవన్నీ అంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో కొద్దిగా చూడండి, మీకు కావాల్సినవి అన్నీ స్లోగా అయినా చూడండి, లేదా డైరెక్ట్గా రండి, it's better అనమాట. మీ ఫ్యామిలీతో రండి, మంచిగా కూర్చోండి, ఒక 1 అవర్ అటు ఇటుగా స్పెండ్ చేయండి. అండ్ ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రతి వాళ్ళు కరెక్ట్గా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి. అండ్ ఎస్పెషల్లీ సార్ ఒకవేళ నెంబర్ ఉంటే అది కూడా పెడతాను, సార్ అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియోని నేను ఇక్కడితో ఎండ్ చేస్తాను. సార్ ఏదన్నా మా ఆడియన్స్కి చెప్పాలనుకుంటున్నారా?
ఓకే, ఇందాక చెప్పాను కదా స్టోన్ ప్యానల్స్ అని, ఫస్ట్ టైం బిజినెస్ బెంచ్ launch చేసింది. ఇది స్టోన్ ప్యానల్స్ అండి. మీరు టచ్ చేసి చూడండి సార్, ఇది స్టోన్, న్యాచురల్ స్టోన్ ఎలా ఉంటుందో అలా ఫీల్ వస్తుంది.
ఓకే ఓకే. సో నేనైతే నిజంగానే ఇది కొండని ఏదో అంటే బాగా కట్ చేసి కరెక్ట్గా నీట్గా పెడితే అలా ఉంది, చాలా బాగుంది ఇది. ఇవన్నీ స్టోన్ వా సార్?
ఇవన్నీ స్టోన్ అంటారు సార్, stone panels అంటారు వీటిని.
Okay okay
first time ఈ కంపెనీ ఎవరు ఏ మార్కెట్లో ఎక్కడ కనిపించింది మీకు ఎక్కడ దొరకదు కూడా అసలు చూడటానికి కూడా.
okay ఓకే. సో ఇక్కడ చూసారు కదా, నేను వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటే సార్ కొత్త ప్రోడక్టే చూపించారు.
కానీ మార్కెట్లో దొరకదు కాబట్టి కాస్ట్ ఎక్కువ భయపడక్కర్లేదు సార్.
సో
ఇది కూడా ఓన్లీ 10 రూపీస్ ఎక్స్ట్రా, 160 per SFT with fitting పడుతుంది. ఇది కూడా With fitting.
with fitting. Okay, మీరు చూసారు కదా, ప్రైస్ కూడా చెప్పారు. మీరు ఇక్కడికి ఒకసారి వస్తే అర్థమైపోతుంది. ఇది చాలా బాగుంది, గమనిస్తున్నారా ఎంత బ్రైట్గా నీట్గా ఉందో చూడండి. అండ్ ఇదిగోండి నెక్స్ట్ మోడల్ కూడా చాలా బాగుంది. ఇది చాలా ప్రీమియంగా కనపడుతుంది సార్ నాకైతే. ఇదిగోండి ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ సార్ నాకు ఒక డౌట్, ఇది ఆఫీసెస్లో కూడా చాలా యూజ్ అవుతుంది కదా?
ఎక్కువ ఆఫీస్లో సార్, ఆఫీస్లో కానివ్వండి, ప్లస్ టీవీ యూనిట్స్ కానివ్వండి, హోమ్ థియేటర్లు బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే,
కానీ హోమ్ థియేటర్ అంటే గ్లాస్ రాకుండా మరి రిఫ్లెక్షన్ రాకుండా అంటే హోమ్ థియేటర్ చాలా లొకేషన్ సార్.
ఇవి బాగుంటాయి.
ప్లస్ ఎలివేషన్, న్యాచురల్గా స్టోన్ లేక ఫీలింగ్ అనిపిస్తుంది బయట నుంచి చూసినా కూడా.
ఓకే
ఎలివేషన్ కూడా ఎక్కువ వాడుతున్నారు వీటిని.
ఓకే.
మార్కెట్లో కూడా బాగా ట్రెండింగ్ ప్రోడక్ట్ అండి ఇది కూడా. ఇదన్నీ ఈ వాల్కి మొత్తం WPC fluted panels అన్ని కూడా. దీంట్లో దాదాపుగా 25 మోడల్స్ కలర్స్ కూడా మా దగ్గర కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మార్కెట్లో చెక్ చేసుకుని ఏది కావాలో మీ ఫర్నిచర్ ఏది సూట్ చూసుకోవచ్చు.
ఓకే
ఒకవేళ మీరు చేయలేకపోతే ఇగో మా మార్కెటింగ్ టీమ్ సార్ వీళ్ళందరూ, మా మార్కెటింగ్ టీమ్ సార్ వీళ్ళందరూ కూడా మీకు గైడ్ చేస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రోడక్ట్ గురించి కూడా.
ఓకే
మీరు ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. కస్టమర్స్ కూడా దీన్ని మాకు తెలియదు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, ఎక్కడ చేస్తారు చెప్పక్కర్లేదు.
ఓకే. అవును.
మ్యాక్సిమం వాళ్ళు గైడ్ చేస్తారు, మీకు ఇబ్బంది ఏం పడక్కర్లేదు.
ఓకే, మ్యాక్సిమం అన్ని డౌట్స్ అయితే క్లారిఫై చేశారు కదా సార్ మీరు?
ప్లస్ 90% అన్ని క్లారిఫై చేయను సార్. ఏదైనా డౌట్స్ కనుక ఉండి క్లారిఫై చేయలేకపోతే కస్టమర్ ఇంకే డౌట్ ఉంది కదా ఆన్ ఫోన్ కాల్ చేస్తాను సార్, ఇబ్బంది లేదు మీకు.
ఓకే రైట్. సో మీకు నెంబర్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి, నేను 2 months back ఒక వీడియో కూడా చేశాను కదా సార్, అది చాలా మంచిగా రెస్పాన్స్ ఉంది. కావాలంటే మీకు ఆ లింక్ కూడా పెడతాను, సో that అది చూసి ఇది చూడండి, మంచిగా మీకు ఏది బాగా నచ్చిందో అంతా ఒకటే ఉంటారు, సార్ వాళ్ళే ఉంటారు. కాల్ చేయండి, మీకు క్లారిఫై వచ్చేస్తుంది. అండ్ మీ కొత్త ఇల్లుకి పెయింట్ బదులు ఇది ట్రై చేయండి. అండ్ తెలుగు టీటాక్స్కి కామెంట్ చేయండి, thank you so much, కొత్త ప్రోడక్ట్ ఒకటి చూపించారు అనేసి. సార్ రాధాకృష్ణ సార్ చాలా thank you sir, మీరు మాకు వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆడియన్స్కి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను.
Thank you.
సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you so much guys.